ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ వాసుదేవాయ. శ్రీమద్రామాయణము ayodhyakanda పదమూడవ సర్గ. శ్రీరాముని వనవాసమునకు పంపిడి యోచనను మానుము అని దశరథుడు కైకను వేడుకొనుట. ఆ విధముగా పరితపించుటయు అట్లు నేలపై పడియుండుటయు మహారాజైన దశరథునకు ఏమాత్రమూ తగిన పద్ధతి కాదు. కానీ పుత్రుడు పుత్రుడు దూరమగునని శోకాతిరేకమునకు గురి అయి ఆ రాజు పుణ్యము క్షీణింపగా దేవలోకము నుండి భూలోకమునకు పడిపోయిన యయాతి వలె నేలపై పడెను. అనర్థములకు మారు పేరైనదియు తన వరములు నెరవేరనదియు లోకాపవాదమునకు వెరవనిదియు అగు కైక దశరథుని పరితాపమునకు పట్టించుకొనకయే తన వరములను మరలా రాజునకు వినిపింపసాగెను. ఓ మహారాజా, నేను సత్యవాదిని, దృఢవ్రతుడను అని గొప్పలు చెప్పుకొనుచుంటివే, కానీ నీవు వాగ్దానం చేసిన రీతిగా ఈ నా వరములను ఇచ్చుటకు ఎలా వెనుకాడుచుంటివి? కైకేయి ఈ విధముగా పలుకగా అప్పుడు దశరథ మహారాజు క్షణకాలం మూర్ఛితుడాయెను. తేరుకొనిన పిమ్మట అతడు క్రుద్ధుడై ఆమెతో ఇట్లనెను: నరోత్తముడైన రాముడు వనములకు బయలుదేరిన వెంటనే నా ప్రాణములు పోవుట తథ్యము. అయ్యో ఓ దుష్టురాలా, నా పాలిట శత్రువైన నీవు నీ కోరికలు నెర నెరవేరగా అప్పుడు హాయిగా నుండుము. నేను స్వర్గస్థుడైనచో అచటను దేవతలు శ్రీరాముని క్షేమ సమాచారమును గూర్చి అడుగుచో, ఓ మూఢుడా, ఒక స్త్రీ మూలముగా సద్గుణ నిధి అయిన నీ కుమారుని వనములకు ఎట్లు పంపితివి అనినట్లు నిందించుచో పలికినచో నా మాటలకు ఎట్లు తట్టుకొనగలను? కనుక స్వర్గమునందును నాకు సుఖము దక్కదు. కైకేయిని తృప్తిపరచుటకై శ్రీరాముని వనములకు పంపితివి అని నేను పంపితినని నేను వాస్తవమే వెల్లడించినచో శ్రీరాముని యువరాజ పట్టాభిషిక్తుని గావించెదరు అని నిండు సభలో నేను చేసిన ప్రకటన కల్లగాదా? చాలా కాలం వరకు సంతానం లేని నేను మిక్కిలి శ్రమల కోర్చి యజ్ఞయాగాదులు చేయగా మహాత్ముడు ఆజానుబాహు అయిన శ్రీరాముడు నాకు పుత్రుడుగా లభించెను. అట్టి చిన్నారిని నేను ఎట్లు విడిచి ఉండగలను? రాముడు మహావీరుడు, సకల విద్యా సంపన్నుడు, కోపము ఎరగనివాడు, క్షమాగుణము గలవాడు, తామర రేకుల వల్లే విశాలమైన కన్నులు గలవాడు. అట్టి వానిని నేను వనములకు ఎట్లు పంపగలను? శ్రీరాముడు నల్ల కలువల వలె శ్యామ వర్ణము గలవాడు, పొడవైన చేతులు గలవాడు, మహాబలశాలి, చూడముచ్చటైనవాడు. అట్టి నా ముద్దుల పట్టిని దండకారణ్యములకు ఎట్లు పంపగలను? రాముడు మొదటి నుండి సుఖములనే పెరిగినవాడు, కష్టమన్నది ఎరుగుడు. ప్రతిభాశాలి అయిన రాముడు అడవులలో ఇడుముల పాలైనచో నేను ఎట్లు ఓర్చుకొనగలను? సుఖడోలికలలో తేలియాడు శ్రీరామునకు ఏమాత్రము దుఃఖము అంటకుండా చేసి నేను ఇప్పుడే మృతి చెందినచో నాకు స్వర్గసుఖములు తప్పక లభించును. పాప సంకల్పముల సంకల్పముల పుట్టయైన క్రూరాత్మురాలా ఓ కైకేయి, దుష్ట శిక్షణ శిష్ట రక్షణలకై తన పరాక్రమమును ప్రదర్శించినట్టి నా ప్రియమైన రాముని మట్టు పట్టుబట్టి దండకారణ్యములకు పంపి నీవేమి బాపుకొనదలిచితివి? దీనివలన లోకములందు నాకు అంతులేని అపకీర్తి పరాభవము తప్పవు. దశరథుడు వికల మనస్కుడై అట్లు విలపించుచుండగా ఆ దృశ్యమును చూడలేక సూర్యుడు అస్తమించెను, చీకట్లు అలుముకొనెను. చంద్రశోభలతో విలసిల్లుచో మూడు జాముల ప్రొద్దు కలిగి దీర్ఘమైనదయ్యి ఆ రాత్రి ఆర్తితో కుమిలిపోవుచో విలపించుచున్న దశరథునకు మాత్రము అంధకారమయముగానే తోచెను. అనగా ఆ రాత్రి ఆయనకు ఏమాత్రము సంతోషమును కలిగింపనే లేదు. వృద్ధుడైన దశరథ మహారాజు వేడి నిట్టూర్పులను విడుచుచో ఏమీ తోచనివాడై రోగగ్రస్తుని వలె కన్నులు అప్పగించి ఆకాశం వైపు చూచుచో వినువారికి సైతము దుఃఖము కలుగునట్లుగా బిగ్గరగా ఏడ్చెను. చుక్కలతో ఒప్పుచో, మంగళకరమైన ఓ రాత్రి, నీకు చేతులెత్తి మ్రొక్కెదను, తెల్లవార నీయకము, నన్ను కనికరింపము, లేదా త్వరగా తెల్లవార నిమ్ము. ఈ కైకేయి పాడుముఖమును ఇక నేను చూడదలుచుకొనలేదు. ఈమెది రాతి గుండె, దయయను మాటయే ఎరుగదు. ఈ కురాత్మురాలు నాకు అంతులేని ఆపదలను తెచ్చిపెట్టినది. రాజనీతిజ్ఞుడైన దశరథుడు ఇట్లు నుడివి కైకేయి ఎదుట ప్రాంజలి అయి ఆమెను ప్రసన్నురాలిని గావించుకొనుటకై మరలనిట్లు ప్రార్థింపసాగెను. ఓ దేవి, నేను మృదు స్వభావం గలవాడను, దీనుడను, నిన్నే శరణుజొచ్చువాడును, ఆయువు దగ్గర పడిన వాడను, పైగా మహారాజును. ఓ మంగళప్రదురాల, నాపై దయచూపము. ఓ సుందరాంగి, మనసు పనిచేయక నేనేమో నేనేమో పలికితిని, వాటిని పట్టించుకొనకుము. ఓ బాల, నీవు సహృదయురాలవు, నన్నెంతయు అనుగ్రహింపము. ఓ రాణి, కృపజూపము. నీకు నేను వరముగా ఇచ్చిన రాజ్యమును పూర్తిగా రామునికి అప్పగింపము. అప్పుడు అతడు దానిని దానికి రాజగును. ఓ విశాలాక్షి, నీకు ఎనలేని కీర్తి కలుగును. ఓ సర్వాంగ సుందరి, శ్రీరామునకు రాజ్యమును అప్పగించుట నాకే కాదు, సమస్త ప్రజలకును గురువులందరికీ కడకు భరతునకును ఇష్టమైన విషయము. కనుక అట్లు చేయుము. నిర్మలమైన మనస్సు గలవాడను, కన్నులు ఎర్రబారియున్నవాడను, సంతత ధారగా కన్నీరు పెట్టుకొచ్చున్నవాడను ఆయన తనకు భర్త అయిన ఆ రాజు దీనముగా పలుకుచున్న విలా విలాప వచనములను వినియు దురాలోచనలో మునిగిన ఆ క్రూరాత్మురాలు ఏమియూ మాట్లాడక విన్నకుండెను. దశరథుడు ఆమెను ఒప్పించుటకై నయాన భయాన ఎన్ని విధములుగా ఎంతగానో చెప్పి చూసెను. అయినను ఆమె ఎంతకును తృప్తి చెందక ప్రతికూలముగా భాషించుతుండెను. అది గమనించి తన ప్రియపుత్రుడైన రాముని వనవాసముల గూర్చి పదే పదే తలంచుచో ఏమీ చేయుటకును తోచుకున్నవాడై నిశ్చేష్టుడై అతడు అంతులేని దుఃఖములో పడిపోయెను. మనసులోనే కుమిలిపోవచో భయంకరముగా నింటుచున్న దశరథునకు ఆ రాత్రి ఎట్లో గడిచెను. వేకుజామున రాజును మేలుకొల్పుటకై శంఖపటాహ వీణారవములు వైతాళికుల బహుపరాకులు మొదలు కాగా ఆ నరేంద్రుడు వాటిని నివారింపజేసెను. శ్రీమద్ రామాయణము ayodhyakanda పదమూడవ సర్గ సంపూర్ణము. జై శ్రీరామ్.